ఇది చిన్న విషయం కాదు. ఎందుకంటే ఒక్క పట్టిసీమ అన్నదాన్నే పట్టుకుని చంద్రబాబు నాయుడు గారు అంత ప్రచారం చేస్తున్నారంటే, మొన్న 29వ తారీఖున పేపర్లో వచ్చింది, రైతులందరూ పాయసం తయారు చేసుకుని పట్టుకెళ్ళి ఇచ్చారట. ఏంటంటే మీరు పట్టిసీమ ద్వారా ఇచ్చిన గోదావరి నీళ్ల వల్ల మా పంటలు పండి ఆ ధాన్యంలో దాన్ని బియ్యం చేసి ఆ బియ్యంతో పాయసం చేసాం, ఇదిగో మీకు పెట్టడానికి వచ్చామని రైతులు వచ్చారు. వస్తే ఈయనేమన్నాడంటే, పట్టిసీమని విమర్శించే వాళ్ళకి తగిన బుద్ధి చెప్పండి. ఇక్కడ బుచ్చయ్య చౌదరి గారేమో ఆ బ్యారేజ్ మీదకి వచ్చామంటే తన్ని తగలేస్తారని ఈయనేమో నాటు భాషలో ఈయన చెప్పాడు. సీఎం గారేమో బుద్ధి చెప్పాలట. ఇక కాగు వాళ్ళకి చెప్పండి బుద్ధి, పట్టుకెళ్ళి కాగుని పట్టుకుని తనండి, ఏంట్రా ఇలా రాసావని. మేము నిజమని అనుకున్నది చెప్తాం, నేను ముందు నుంచి చెప్తున్నాను. నా తప్పు అయితే మీరు నిజం చెప్పండి, నేను చెప్పేది అబద్ధం, నువ్వు నిజం చెప్పు. అరే నువ్వు నిజం చెప్పు, నన్ను తన్ని తగలేస్తారు, నీకేం తెలుసు? మీరిచ్చిన రికార్డులు బట్టే కదా మేము ఏం మాట్లాడినా. నేను ఏ పార్టీలో లేను, నాకు ఏ పార్టీ వాళ్ళు మెటీరియల్ పంపించరు. గవర్నమెంట్ వెబ్సైట్లో ఏదైతే పెడుతున్నారో ap.government.gov.in అని ఏదైతే మీ వెబ్సైట్ ఉందో దాంట్లోకి వెళ్ళి ఇరిగేషన్ అని కొట్టి, పట్టిసీమ అని కొట్టి, ఎక్కడెక్కడ అన్ని ఏ రోజున ఏ వాటర్ తోడారా అంటే అన్నీ క్లియర్గా పెడుతున్నారు. వాటిని బట్టే మేము మాట్లాడుతున్నాం. మీరు పట్టిసీమ నుంచి ఇక్కడి నుంచి తోడిన వాటరు ఇంకొక 6 TMC Krishna నీరుతోటి కలిపి సముద్రంలో పోయింది. ఇది మీరు ఇచ్చిన లెక్క. ఇది అబద్ధమా? లేకపోతే చెప్పండి, మీరు పలానా రోజున కృష్ణలో ప్రవాహం లేని రోజున మేము పట్టిసీమ నుంచి గోదావరి నీళ్ళు తీసుకెళ్ళి ఇచ్చాం చెప్పా డేట్ ఏదో ఉంది కదా అక్కడ రికార్డ్ అయ్యి, అన్నీ మీ రికార్డులే కదా. ఈవేళ పట్టిసీమ ఇంత నిరర్థకమైనటువంటి ప్రాజెక్టు అని కాగు వాళ్ళు కూడా చెప్పారు కాబట్టి దీనికి సమాధానం చెప్పవలసినటువంటి బాధ్యత ఉంది. సమాధానం రాబట్టవలసినటువంటి బాధ్యత ప్రతిపక్షం లీడింగ్లో ఉన్నటువంటి పిఏసీ మీద ఉంది. అది చేసి యథార్థంగా ఏం జరిగింది అన్నది ప్రజల ముందు పెట్టాలి. నేను ఎందుకు చెప్తున్నానంటే నాకు ఇందులో రాజకీయ బెనిఫిట్ అని కాదు. మొన్న చంద్రబాబు నాయుడు గారు ఒక చాలా గొప్ప మాట అన్నాడు, నాకేం ఇంట్రెస్ట్ లేదు, గాంధీ గారు అంబేద్కర్ ఆ పక్కనే నా ఫోటో కూడా ఉండాలి, వాళ్ళలాగే నేను కూడా శాశ్వతంగా గుర్తింపు పొందాలి అన్న మాట అన్నాడు. నిజంగా నేను దాన్ని ఇన్వైట్ చేస్తున్నాను. ఎందుకంటే పొలిటీషియన్కి ఆశయం అన్నది నెక్స్ట్ ఎలక్షన్ ఎలా నెగ్గాలి అన్న ఆశయం కాకుండా నా కీర్తి కలకాలం ఎలా నిలిచిపోవాలి అనే ఆశయం ఉండడం అనేది దేశానికి రాష్ట్రానికి చాలా మంచిది. గాంధీ గారు ఏనాడు ఎలక్షన్ ఎలా నెగ్గాలన్న ఆలోచన చేయలే. అంబేద్కర్ గారు ఏనాడు అసలు ఎలక్షన్ నెగ్గలేదు.
ఆ వేళ ఆయన బార్గెన్ చేస్తుంటే ఏ స్థానానికి వెళ్ళేవాడో ఎవరికీ తెలీదు. తన సెల్ఫ్ ఇంట్రెస్టే కావాలనుకుని అంబేద్కర్ అనుకుని ఉంటే ఏ స్థానానికి, ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా స్థానానికి వెళ్ళి ఉండేవాడు ఆయన. కానీ ఆయనకు వచ్చింది ఒక సబ్జెక్ట్ మీద ఈ ప్రభుత్వం చేస్తున్న తప్పు అనుకున్నాడు, ప్రభుత్వం నుంచి రాజీనామా చేసి బయటకు వచ్చాడు. ఆయన కాంగ్రెస్ సభ్యుడు కాకపోయినా ఆయనకున్నటువంటి ఇంటలెక్చువల్ గ్రేట్నెస్ని, ఇంటిగ్రిటీని పరిగణనలో తీసుకుని నెహ్రూ గారు క్యాబినెట్లోకి తీసుకున్నాడు. ఆయన క్యాబినెట్లో ఓ మాట మాట వచ్చింది, తక్కువ రాజీనామా చేసి బయటకు వచ్చాడు ఆయన. అలాంటి వాళ్ళతోటి పోల్చుకున్నారు కాబట్టి చంద్రబాబు నాయుడు గారిని అభినందిస్తూ కనీసం ఈ ఏప్రిల్ 1 ఈవేళ అనకూడదు ఈ మాట, ఎందుకంటే ఇది ఫూలిష్గానే ఉంటుంది. కరప్షన్ హాలిడే ప్రకటించండి. రాబోయే 2 ఏళ్ళు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నో కరప్షన్. ఇప్పటిదాకా అన్ని ఏ పార్టీ కూడా డబ్బులు తీసుకోకుండా కలెక్షన్లు చేయకుండా ఏ పార్టీ నడవలేదు. ఎప్పటిదాకా జరిగిపోయింది ఏదో జరిగిపోయింది. ఈ వేళ నుంచి కరప్షన్ అన్నది లేదు అని హాలిడే ప్రకటించండి. బ్రహ్మాండంగా మీ కీర్తి మీ కొడుకు కూడా వస్తుంది. ఇప్పుడు రేపు ఇప్పుడు మంత్రి చేయబోతున్నారు. మీరు ఏమీ చేయక్కర్లేదు, కరప్షన్ హాలిడే అని ప్రకటించండి చాలు. కరప్షన్ అనేది ఆగిపోతుంది. ఎందుకంటే ప్రారంభం మీ నుంచే.
ఆయన ఒప్పుకున్నాడండి.
ఆయనే ఒప్పుకున్నాడు, ఎవరికి ఇంట్రెస్ట్ ఉంటాడు కాగితం పట్టుకొస్తాడు, దాని మీద సంతకం పెడుతుంటాను, దీంట్లో ప్రజలకేమీ లేదు. ఇక్కడ నా పని ఎలా తయారైందంటే ఎలా వస్తుందిరా నా దగ్గరికంటే ఎవరిదో ఇంట్రెస్ట్ ఉంటేనే కాగితం నా దగ్గరికి వస్తుందని డైరెక్ట్గా ఆయనే ఒప్పుకున్నాడు. మీరు ఇలా చేస్తూ గాంధీ పక్కన అంబేద్కర్ పక్కన మీ ఫోటో ఎందుకు పెడతారు? ఇంకా ప్రమాదకరమైన వ్యక్తుల పక్కన ఫోటో పెట్టే ప్రమాదం ఉంది. ఈవేళ పరిపాలన ఎంత అస్తవ్యస్తంగా నడుస్తుందో కాదు దీంట్లో చెప్పారు. ఏంటో విచిత్రం, కాంగ్రెస్ పార్టీ అంటే అందరూ నవ్వుతారు. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉన్నంతకాలం ఒక్కరోజు ఓవర్ డ్రాఫ్ట్ ఉండదు. ఓవర్ డ్రాఫ్ట్ అంటే అర్థం ఏంటండి? మన జేబులో డబ్బులు అయిపోతే అప్పు తెచ్చుకోవడం. ఒక్కరోజు వేస్ అండ్ మీన్స్లోకి వెళ్ళి కేంద్ర ప్రభుత్వం నుంచి తెచ్చుకోవడం ఉండదు. డైలీ ఉంటుంది, ఏ రోజు తెచ్చుకున్నారు ఏ రోజు తెచ్చుకోలేదని. తెలుగుదేశం ప్రభుత్వం గతంలో పరిపాలించినప్పుడు మళ్ళీ ఇప్పుడు 3 ఏళ్ళు అయింది, మళ్ళీ అదే గొడవ. ఒక్కరోజు గడవదండి. పక్కింటికి వెళ్ళి బియ్యమో పందారో తెచ్చుకోకుండా ఒక్కరోజు గడపలేని పరిస్థితి. కాగా డైరెక్ట్గా చెప్పాడు, ఏంటి అసలు మీకు ఫైనాన్షియల్ డిసిప్లిన్ లేదా, ఎలాగైనా రాష్ట్రం నడపటం, ఎన్ని వేల కోట్లు అప్పు చేశారు, చేసిన అప్పు అంతా కూడా వడ్డీలు కట్టా సరిపోతుంది. మీరు వచ్చి 3 ఏళ్ళు అయింది, 3 ఏళ్ల ముందు వరకు మనకు ఆ ప్రమాదంలో లేదు.
Personal deposits.
Various instances of non-observance of financial rules and procedures and absence of proper financial controls were noticed in audit. దీంట్లో ఏం చెప్పాడు? Though payments of rupees 41,000.13 crore were made from 42,999 personal deposit accounts, there was no proper mechanism to watch authenticity of expenditure incurred. అసలు డబ్బులు తెచ్చేస్తున్నారు, అసలు దాన్ని ఎలా ఖర్చు పెడుతున్నారు, దేనికి ఖర్చు పెడుతున్నారు, ఏవి అసలు దాని మీద చూసుకోవడమే లేదు. ఇది ఇప్పుడే కాదండి, గతంలో చంద్రబాబు నాయుడు గారు పరిపాలించినప్పుడు ఎప్పుడు over draft, ways and means. పోనీ మనం నిజంగా పరిస్థితి బాగోలేదా అంటే మాటలు చెప్తుంటే ఇప్పుడు కాలిఫోర్నియాలో మళ్ళీ అవార్డు వస్తుంది సార్, కాలిఫోర్నియా వెళ్తున్నారట. ప్రపంచం మొత్తం మీద ఎక్కడా లేని అవార్డులన్నీ ఈయనకే వచ్చేస్తుంటాయి. ఇంత గొప్ప పరిపాలకుడు మరొకడు లేడని. ఏంట మీరు చెప్పండి? అప్పు తెచ్చుకుంటే తప్పు లేదు. ఓసారి అయ్యింది అది ఆ డిస్కషన్. యనమల రామకృష్ణ గారు ఆర్థిక మంత్రిగా ఉండి అడిగాడు, ఏమో అప్పు తెచ్చుకుంటే తప్పేంటి, ఫెసిలిటీ ఉంది తెచ్చుకుంటున్నాం అంటే. ఇదే రాజమండ్రిలో రోసయ్య గారు వచ్చాడు, ఆయన కూడా ఆర్థిక మంత్రి చేశాడుగా. ఆయన టైంలో ఎప్పుడు ఈ ఓవర్ డ్రాఫ్ట్లు అవి లేవు. ఆయన అడిగారు ప్రెస్, అడిగితే ఆయన అన్నాడు, కరెక్టేనండి ఫెసిలిటీ ఉంది కదా అని వాడుకుంటున్నాం అంటున్నారు, ప్రతి గ్రామానికి శ్మశానం ఫెసిలిటీ ఉంటుంది, ఫెసిలిటీ ఉందని వాడుకుంటామా, ఎవడన్నా చచ్చిపోతే వాడుకుంటామా? కరెక్ట్ కదా, ఫెసిలిటీ ఉందని వాడుకోవటం ఏంటండి, అప్పుకు వడ్డీ పడుతుంది. ఇంత అసలు ఒకరోజు కూడా అప్పు తేకుండా గడవకపోతే ఏంటి మీరు చేస్తున్న మేనేజ్మెంటు? అసలు ఏంటి రాష్ట్ర ప్రభుత్వం చేయాల్సిన పని ఏంటండి? ఇల్లు ఎలా అయితే ఇల్లాలు నడుపుతుందో అలాగే మనకు వచ్చే ఆదాయం ఎంత, మనం పెట్టే ఖర్చు ఏంటి, ఎలా ఖర్చు పెట్టుకుంటే దేని మీద ఎక్కువ ఖర్చు పెట్టుకోవాలి. ఇంట్లో కుర్రాడు ఉన్నాడు, హ్యాండిక్యాప్డ్ కుర్రాడు, వాడికి కొంచెం వాడు పని చేయలేడు కాబట్టి వాడికి డిస్కరేజ్ అవ్వకుండా వాడి మీద కొంచెం మందులకి దానికి ఎక్కువ ఖర్చు పెడతారు. ఏంటి వాడికే ఎక్కువ ఖర్చు పెడుతున్నావు అని ఇంకో అన్నం తమ్ముడు ఏడవకుండా వాడిని బుజ్జగిస్తూ ఉంటారు, నీకేరా నువ్వు స్కూల్కి వెళ్తావు ఇంకోటి చేస్తావని. ఫ్యామిలీ అలా లాక్కుని వస్తూ డెవలప్ అవ్వాలి ఫ్యామిలీ అనే ఆలోచనతో చేయాలి. అలాగే కొత్తగా రాష్ట్రం ఏర్పడింది, ఈ రాష్ట్రానికి వచ్చే ఆదాయం ఎంత, ఈ రాష్ట్రానికి కేంద్రం నుంచి రావాల్సింది ఎంత, యాక్ట్ ప్రకారం రావాల్సింది ఎంత, ఎంత ఖర్చు పెట్టాలి, ఏవి ప్రయారిటీస్, ఏది ముందు పూర్తి చేస్తే రాష్ట్రానికి మంచిది. ఇదే రాష్ట్రం నడపడం అంటే, ప్రభుత్వం నడపడం అంటే ఇదే. రోజు అప్పు తెచ్చుకుని నడుపుతూ చేసిన ఖర్చుల్లో కూడా నిరర్థకమైనటువంటి ఖర్చు అని చెప్పి ఆడిట్ చెప్తుంటే ఇండస్ట్రీలు వచ్చేస్తున్నాయి వచ్చేస్తున్నాయి వచ్చేస్తున్నాయని ఒకటి కనపడదు.
అవార్డులు మాత్రం వచ్చేస్తుంటాయి. ఎంతకాలం ఇంకా చంద్రబాబు నాయుడు గారికి అవసరం ఏంటి అని అడుగుతున్నాను. అది ఎందుకంటే ఆయన రికార్డుని ఈ స్టేట్లో కాదు ఈ దేశంలోనే ఎవడు బ్రేక్ చేయలేడు. మారిపోతున్న రాజకీయాల్లో ఈ దేశంలోనే ఆయన రికార్డుని ఎవడు బ్రేక్ చేయలేడు. ఈవేళ రెండు మంచి పనులు చేయండి, చరిత్రలో ఉండిపోతారు. దేశమంతా ఒక మార్పు వస్తుంది, మీరు గమనించట్లేదు. దేశమంతా మోడీ అన్న మనిషి మళ్ళీ ఉత్తరప్రదేశ్లో నెగ్గినా, మోడీ అనే మనిషి ఎన్ని ఘోరాలు చేసినా, ఎన్ని మర్డర్ల ఆరోపణలు ఉన్నాయి ఆయన మీద, మళ్ళీ జనం ఓటేయడానికి ప్రధానమైన కారణం ఏంటంటే ఇతను కరప్ట్ కాదు, జనం నమ్మారు. ఈవేళ యోగి ఆదిత్యనాథ్ అన్నవాడిని తీసుకొచ్చి ఎందుకు ఒక సన్యాసిని పెట్టాడంటే అతను కరప్ట్ కాదు. తీసుకెళ్ళి గోవాలో మెజార్టీ లేకపోయినా తిరుగుబాటు రాకుండా ఆ పరేకర్ అన్నవాడిని తీసుకెళ్ళి ఎందుకు పెట్టాడు? అతను కరప్ట్ కాదు. మాటి మాటికి ఎలక్షన్ ఎలా నెగ్గేస్తున్నాడు నవీన్ పట్నాయక్? ఏముంది ఒరిస్సాలో అభివృద్ధి? ఏమీ లేదు. కానీ అతనే నెగ్గుతున్నాడు. కారణం అతను కరప్ట్ కాదు. నితీష్ కుమార్ లల్లు యాదవ్లో ఇద్దరు కూడా బతికుండాలంటే ఎవరిని పెట్టాలరా సీఎం? లల్లు చెప్పిన వాడిని పెట్టాలా, నితీష్ కుమార్ని పెట్టాలా అంటే నితీష్ కుమార్నే పెట్టాలని ఫైనల్గా సీట్లు ఎక్కువ లల్లుకు వచ్చాయి, నితీష్ కుమార్నే పెట్టారు. కారణం అతను కరప్ట్ కాదు. ఢిల్లీ కేజ్రీవాల్ అతనికి ఓటేసిన ఏకైక కారణం అతను కరప్ట్ కాదు. దేశంలో ఒక మార్పు వస్తుంది. ప్రజల్లో కరప్ట్ కానటువంటి మనుషులు అంటేనే ఒక గ్లామర్ వచ్చేటువంటి పరిస్థితి ఉంది. ఈవేళ మీరు ఎందుకు ఇంకా ఈ చిన్న చిన్న వాడిని సాటిస్ఫై చేయాలి, వీడిని సాటిస్ఫై చేయాలి, ఈ కాంట్రాక్ట్ వాడికి ఇవ్వాలి, వీడికి 100 కోట్లు ఎక్కువ ఇద్దాం, రేపు ఓటుకి 2000 ఇవ్వకపోతే ఎలాగా, ప్రజలకి మనకు ఓటేయరు, ఈ ఆలోచనలు పక్కన పెట్టండి. మీకున్నటువంటి ప్రచార సామగ్రికి, మీకున్నటువంటి మ్యానిపులేషన్ పవర్స్కి 2 years corruption holiday ఇవ్వండి, దేశంలోనే అగ్రగామిగా నిలబడేటువంటి పరిస్థితి వస్తుంది. ప్రజలు కూడా శభాష్ అంటారు. ఈ 2 ఏళ్ళలో ఏ ఎలక్షన్ లేవు.